రేపు విజయవాడలోని A1 convention సెంటర్లో ఎన్డీఏ పక్షాలు ఇటు ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఈ సమావేశం జరగబోతూ ఉంది. ఈ సమావేశంలో చంద్రబాబు నాయుడు గారిని వాళ్ళ నాయకుడిగా ఎన్నుకొని తర్వాత ఒక బృందం వెళ్ళి గవర్నర్కి ఒక రిప్రజెంటేషన్ అంటే ఒకటి ఇస్తే నాయకుడిగా ఎన్నుకున్నట్లు. నెక్స్ట్ గవర్నర్ అబ్దుల్ నజీర్ చంద్రబాబు గారిని ప్రభుత్వ ఏర్పాటుకు ఆహ్వానిస్తారు. అండ్ ఎల్లుండి 12వ తేదీ చంద్రబాబుగా ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఆ తర్వాత ఒక దైవ దర్శనానికి వెళ్ళి నెక్స్ట్ పాలన అనేది స్టార్ట్ అవ్వబోతుంది. ఈ క్రమంలో ఇప్పుడు కూటమిలోనే కాకుండా మిగిలిన వాళ్ళ చర్చ కూడా పవన్ కళ్యాణ్ గారికి ఎలాంటి పదవి ఇస్తారు, ఏ డిజిగ్నేషన్ ఇస్తారు అని. ఇప్పటికే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఇచ్చి తనను హోమ్ మినిస్టర్గా అండ్ గ్రామీణ అభివృద్ధి కూడా కీలకమైన మంత్రిత్వ శాఖలు పవన్ కళ్యాణ్ గారికి అప్పగించబోతున్నారు అని ఒక రకమైనటువంటి డిస్కషన్ అయితే జరుగుతూ ఉంది. అండ్ పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఈ డిస్కషన్ పెద్ద ఎత్తున వాళ్ళు కూడా లీడ్ చేస్తూ ఉన్నారు. అంటే మొత్తం మీద అయితే పవన్ కళ్యాణ్ గారిని వాళ్ళు ఎక్కడికి పోయినా సీఎం సీఎం అని అరుస్తారు కాబట్టి ఇప్పుడు కూడా అట్లీస్ట్ సీఎం ముందు డిప్యూటీ ఉన్నా పర్లే, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అనే ట్యాగ్ అన్నా కావాలి అనేది వాళ్ళ ఇంట్రెస్ట్, వాళ్ళ ఆశ. ఎన్నికల కంటే ముందే నారా లోకేష్ అన్న దగ్గర ఈ చర్చ జరిగినప్పుడు కూడా అది తెలుగు టీడీపీ పోలిట్ బ్యూరో నిర్ణయం తీసుకుంటుంది, పవన్ కళ్యాణ్కి డిప్యూటీ సీఎం ఇస్తారా లేదా అన్నది నారా లోకేష్ ఇంతకుముందు కమెంట్ చేస్తే దాని మీద పెద్ద వైరల్ అయింది. అప్పుడు పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కూడా పెద్ద ఎత్తున లోకేష్ని ట్రోల్ చేశారు, అప్పుడు విమర్శించారు. మరి ఇప్పుడు సమయం ఆసన్నమైంది, డిప్యూటీ సీఎం ఇస్తారనే చర్చ అండ్ పవన్ కళ్యాణ్ అభిమానులు భారీగా ఆశలు పెట్టుకున్నారు. వాళ్ళ ఆశలను చంద్రబాబు నాయుడు గారు ఎంతవరకు తీరుస్తారనేది కూడా ప్రశ్నే. హోమ్ మినిస్టర్ లాంటి కీలకమైన, అత్యంత కీలకమైన స్థానాన్ని పవన్ కళ్యాణ్ గారి చేతిలో చంద్రబాబు గారు పెడతారని అనుమానాలు కొందరికి లేకపోలేదు, అలా పెడతారని. అండ్ టీడీపీ వాళ్ళకి ఏమైనా కక్షపూరితంగా చేయాల్సిన ఉంటే చేసి పవన్ కళ్యాణ్కి హోమ్ మినిస్టర్ ఇస్తున్నారు కాబట్టి అవన్నీ ఆయన అకౌంట్లో వేస్తారు, వేసిన ఆశ్చర్యం లేదు అని కూడా కొందరు నెట్టింట చర్చ చేస్తూ ఉన్నారు. వెరసి ఇక్కడ తేలాల్సిన ఒక ప్రశ్న, సరే మిగిలిన మినిస్టర్లు ఎవరికి ఇస్తారో ఏంది అనే దానికంటే కూడా పవన్ కళ్యాణ్కి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఇస్తారా, ఇచ్చి హోమ్ మినిస్టర్ ఇస్తారా? ఈ ప్రశ్నకైతే మరో 2 రోజుల సమాధానం దొరకబోతుంది. తనకు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఇవ్వకపోతే మాత్రం పవన్ కళ్యాణ్ అభిమానులైతే చాలా నిరుత్సాహానికి గురవుతారు అని ప్రస్తుతం వాళ్ళు సోషల్ మీడియా వేదికగా వాళ్ళ పోస్టులు కమెంట్లను చూస్తే ఎవరికైనా కూడా అర్థమవుతుంది. చూద్దాం వాళ్ళ అభిమానుల ఆశలను చంద్రబాబు నాయుడు గారు తీరుస్తారా లేకపోతే ఆశలు ఆడి ఆశలుగానే ఉండిపోతాయి అన్నదైతే నెక్స్ట్ 48 అవర్స్.